లోకరక్షకుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి అనుదిన దేవుని వాక్య ధ్యానంలో భాగంగా యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయంలో దేవుడు మన కోసం రాయించిన ఈ మాటలను బట్టి మనం ఈ దినం ఒక మంచి పాఠాన్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. యిర్మీయా గ్రంథము 35వ అధ్యాయము 1 నుంచి, యోషియా కుమారుడును యూదా రాజునైన యెహోయాకీము దినములలో యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు వాక్కు ప్రత్యక్షమే. యిర్మీయా గారికి మరి యెహోయాకీము దినములలో అతను రాజుగా ఉన్న కాలంలో యిర్మీయా గారికి దేవుని వాక్యము లేదంటే దేవుని దర్శనం అనేది కలిగింది. దేవుడు ఆ వాక్కు ద్వారా ఏం తెలియజేస్తున్నాడంటే యిర్మీయా గారితో ఒక మాట చెప్తున్నాడు. నీవు రేకాబీయుల యొద్దకు పోయి వారితో మాట్లాడు. రేకాబీయులు అనే కొంతమంది సమూహం ఉంది, కొంత జనాంగం ఉంది యెరూషలేము పరిసర ప్రాంతాల్లో. వీరితో నువ్వు మాట్లాడాలి. మాట్లాడి నువ్వేం చేస్తావంటే యెహోవా మందిరంలో కొన్ని గదులు ఉన్నాయి కదా, ఒక గదిలోనికి వారిని తీసుకెళ్ళి వారి ముందు త్రాగడానికి ద్రాక్షరసం పెట్టు అని యిర్మీయా గారికి దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పగానే యిర్మీయా గారు బయలుదేరి మరి అప్పటికే ఈ రేకాబు వంశంలో ఉన్నవారు ఎవరంటే యజన్యా కుమారుడైన హబజ్జన్యా, అతని సహోదరులు, అతని కుమారులు, సహోదరులు కుమారులు, వీరందరినీ కూడా ఆయన పిలుచుకొచ్చాడు. పిలుచుకొచ్చి దేవుని అంటే యెరూషలేములో ఉన్న దేవాలయంలో దేవుని మందిరంలో ఆయా ఆయా గదులు, ఎన్నో గదులు ఉన్నాయి. ఆ గదుల్లో ఒక గదిలోకి వారిని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి వారికి కూర్చోవడానికి కొన్ని ఆసనాలు ఏర్పాటు చేసి వారి ఆసనాల ముందు ద్రాక్షారసంతో నిండిన పాత్రలో గిన్నెలను వారి ముందు పెట్టాడు. పెట్టి, ఇదిగో మీరు తాగండి, ద్రాక్షారసాన్ని తాగండి అని యిర్మీయా గారు రేకాబు వంశీయులకు చెప్పాడు. అది దేవుడు చెప్పమన్నదే, నువ్వు ద్రాక్షారసం పెట్టి వారిని త్రాగమను. ఏం జరుగుతుందో అన్న సంగతి యిర్మీయా గారికి చెప్పలేదు దేవుడు. ఏం జరుగుతుందో, వారు ఏం చేస్తారో అన్న సంగతి యిర్మీయాయే ప్రత్యక్షంగా చూడాలని దేవుడు కోరుకున్నాడు. దేవుని మాటకి ఏమాత్రం అభ్యంతరం చెప్పని యిర్మీయా గారు బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి వారందరినీ పిలుచుకొచ్చాడు. పిలుచుకొచ్చి దేవుని మందిరంలో కూర్చోబెట్టాడు. కూర్చోబెట్టి వారికి గిన్నెల్లోనూ పాత్రల్లోనూ ద్రాక్షరసాన్ని ఉంచి మీరు త్రాగండి అని చెప్పాడు. ఎప్పుడైతే మీరు త్రాగండి అని అన్నాడో వారు 6వ వచనంలో అంటారు, వారు మా పితరుడగు రేకాబు కుమారుడైన యెహోనాదాబు ఉన్నాడే, మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షరసం త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించెను. ఎవరంట? రేకాబు కుమారుడు యెహోనాదాబు ఉన్నాడు. ఈ వ్యక్తి మా పితరులు, రేకాబు మా పితరుడు, మా పితరుల నుంచి వచ్చిన యెహోనాదాబు ఈ సంతతి వారికి, రేకాబు వంశీయుల వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంటే, మీరు ద్రాక్షరసం త్రాగకూడదు, మీరు పొలంలో విత్తనములు నాటకూడదు, మీరు ఇండ్లు కట్టుకోకూడదు, ద్రాక్ష వనములు మీరు నాటకూడదు అని చెప్పేసి కొన్ని నియమాలను యెహోనాదాబు పెట్టాడు. యెహోనాదాబు అనగానే మరి మీ అందరికీ తెలిసే ఉంటుంది. రెండవ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 15వ వచనం, 10వ అధ్యాయము 15వ వచనం. ఇక్కడ యెహూ రాజు, యెహూ ఉంటాడు, యెజెబెలు కుటుంబీకులను నాశనం చేయడానికి బయలుదేరాడు, చేశాడు కూడా. ఇతను 15వ వచనంలో ఈ రేకాబు కుమారుడైన యెహోనాదాబు కనుగొన్నట్టు రాశాడు. ఒకసారి చదువుతాను చూడండి. రెండవ రాజుల గ్రంథము 10వ అధ్యాయము 15వ వచనం. అచ్చటి నుండి అతడు పోయిన తరువాత తన్ను ఎదుర్కొన వచ్చిన రేకాబు కుమారుడైన యెహోనాదాబును కనుగొని అతని కుశల ప్రశ్నలు అడిగి, నువ్వు రా, నాకు యెహోవాను గుర్చిన ఆసక్తి ఎలా ఉందో చూద్దుగానని చెయ్యిచ్చి రథమెక్కించుకుని తీసుకెళ్ళి తనకు దేవుని పట్ల ఉన్న ఆసక్తిని కనబరిచాడని చెప్పేసి ఇక్కడ రాయబడింది. ఈ సందర్భంలో ఉన్న యెహోనాదాబే ఈ రేకాబీయులకు మీరు ద్రాక్షారసం త్రాగొద్దని చెప్పాడే అతనే ఇతను. ఈ వ్యక్తే మంచివాడు, భక్తిపరుడు, మరి యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని కనుసన్నల్లో బతుకుతున్నవారు. అది కాకుండా వారి కుటుంబాన్ని చక్కటి ప్రమాణాలతో నడిపించుకుంటున్న మంచి వ్యక్తిత్వం కలిగిన వాడు యెహోనాదాబు. యెహోనాదాబు మాట విని ఈ రేకాబీయులు ఏమంటున్నారంటే, మీరైనను మీ సంతతి వారైనను ఎప్పుడునూ ద్రాక్షరసం త్రాగకూడదని మాకు ఆజ్ఞాపించిన కనుక మేము ద్రాక్షరసం త్రాగము, మేము త్రాగము. అలాగే మీరు ఇల్లు కట్టుకొనవద్దు, విత్తనములు విత్తవద్దు, ద్రాక్ష తోట నాటవద్దు, అది మీకుండనేరదు. మీరు పరవాసము చేయు దేశంలో దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దినములన్నీ గుడారంలోనే మీరు నివసింపవలెనని అతడు మాకు ఆజ్ఞాపించాను. కాబట్టి మేము అలా చేస్తున్నాం, మేము ద్రాక్షరసం త్రాగము. ఎంత మంచి నిర్ణయం ఒకసారి ఆలోచన చేయండి. తన పితరులకి మరి వీరిచ్చిన గౌరవం ఎంత గొప్పదో చూడండి. ఎదుటివారిని గౌరవించాలి అని అంటాం, సన్మానించాలి. సన్మానించడం అన్నా గౌరవించడం అన్నా పూలదండలు వేయడమో సాలువలు కప్పడమో కాదని, వారి మాట విని వారి మాట ప్రకారంగా నడుచుకోవడమే చెప్పిన వారిని గౌరవించడమో చెప్పిన వారిని సన్మానించడం అని బైబిల్ ఘోషిస్తూ ఉంటుంది. సమాజంలో కూడా చాలామంది చెబుతూ ఉంటాం, రే నా మాట వినడం అంటే, నన్ను సన్మానించడం అంటే మీరు ఏదో పూలదండలో లేకపోతే సాలువలు కప్పడం కాదు, మీరు నా మాట ప్రకారం నడుచుకోవడమే నన్ను సన్మానించడం, నన్ను గౌరవించడం అని చెప్పి చాలామంది అంటుంటారు. కాబట్టి ఈ రేకాబీయులు ఏం చేశారంటే, రేకాబీయులు తమ పితరుడు అంటే రేకాబు కుమారుడు యెహోనాదాబు, ఈ యెహోనాదాబు ఏమైతే చెప్పాడో దాని ప్రకారంగానే వందల సంవత్సరాలు గడిచిపోయినా సరే దాని ప్రకారంగా వారు నడుచుకుంటున్నారంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, యెహోనాదాబు కుటుంబస్తులు యెహోనాదాబుకి ఇచ్చిన గౌరవం అలాంటిది, గుర్తింపు అలాంటిది. అతని మాట కింద లోబడి బ్రతకడం. ఆయన లేడండి, యెహోనాదాబు లేడు, చనిపోయాడు. అప్పటికి చనిపోయినా సరే, చచ్చిపోయినా సరే, చనిపోయిన వాడు చెప్పిన మాట ప్రకారంగా వారు నడుచుకుంటూ మరి ఆ వ్యక్తిని ఘనపరుస్తున్నారు. ఇప్పుడు యిర్మీయాకి అర్థమైంది. ఏమర్థమైంది? పలానా వాళ్ళు త్రాగరు మంచోళ్ళు అని చెబితే ఆయనకు అర్థమవుతుందో లేదో కానీ తీసుకొచ్చి కళ్ళ ముందు ఈ కార్యక్రమాలు చెయ్యంటే దేవుడు ఆ ప్రకారంగా యిర్మీయా గారు చేస్తే యిర్మీయా గారికి అర్థమైంది. యిర్మీయా గారు ఆశ్చర్యపోతాడు, ఇంత మరి తమ పితరుల్ని ఇంతలా గౌరవిస్తున్నారా, తన పితరుల మాట ఎంత బాగా వింటున్నారా అని ఆశ్చర్యపోయింది. మనం కూడా ఆశ్చర్యపోతాం చాలాసార్లు. ద్రాక్షారసం పెట్టి త్రాగనంటే త్రాగలేదంటే ఏమంటే ఎంత విశ్వాసం కలిగిన వారు వీళ్ళు. వారు ఒక వ్యక్తి తమ పితరుడు ఒక వ్యక్తి ఇచ్చిన మాటనికి ఇంతకాలం కట్టుబడి ఉన్నారా? ఆ పితరుడు లేడు, గతించిపోయాడు, అయినా సరే ఇంతకాలం వారు ఆ మాటకు లోబడి ఉన్నారా? ఎంత గొప్ప మనుషులు వారు అని మనకు అనిపిస్తుంది. ఈ మాట ఎందుకు యిర్మీయా గారికి ఆయన నేర్పిస్తున్నాడంటే తన ప్రజలు తన మాట వినట్లేదని అర్థం చేయించడానికి. మీరు నా మాట వినట్లేదు కాబట్టి మిమ్మల్ని శిక్షిస్తానని చెప్పి యిర్మీయా గారు ద్వారా మరి దేవుడు చెప్పాలనుకుంటున్నాడు కాబట్టి యిర్మీయా గారికి అర్థమయ్యే విధంగా ఈ సందర్భాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే మరి దేవుడు అదే బాధపడతాడు. చూడండి, 15, 14, 15, 16 వచనాలు కూడా ఈ మాటలు ఉంటాయి. నేను 16లో చదువుతాను, ముందు వచనంలో మీరు చదువుకోండి. రేకాబు కుమారుడైన యెహోనాదాబు కుమారులు తమ తండ్రి తమకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చినారు. తమ తండ్రి ఇచ్చిన మాట ప్రకారం నడుచుకుంటున్నారు. కానీ అన్నాడు కింద, కానీ ఈ ప్రజలు, నా ప్రజలు, నా జనులు, ఈ ప్రజలు నా మాట వినకయున్నారు. నేను చెప్పింది చెయ్యరు, నేను నడుచుకోమన్న రీతిగా నడుచుకోరు. వారు చెయ్యొద్దన్నది చేస్తారో చెయ్యమన్నది చెయ్యరు. ఎన్ని ఆజ్ఞలు, 6000 చిల్లర ఆజ్ఞలు దేవుడు మనకిస్తే అందులో ఏ ఆజ్ఞ ప్రకారం కూడా నాటి ఇశ్రాయేలీయులు బతకలేదని చెప్పి దేవుడు చెప్తాడు. అవును నిజమే, ఇశ్రాయేలీలు కానీ యూదులు కానీ దేవుని మాట వినలేదు, పట్టించుకోలేదు. ఆయన వల్ల అద్భుతాలను అనుభవించిన వారు, ఆయన వల్ల ఎన్నో సూచక క్రియలు అనుభవించిన వారు దేవుణ్ణి అనుసరించడం మానేశారు. ఆయన మాట ప్రకారం నడుచుకోలేదు. ఏది చెయ్యొద్దన్నాడో అదే చేసి దేవునికి ఆయాసకరంగా వారు మారిపోయారు. కానీ చెయ్యొద్దన్న పని చేయకుండా వారు నిర్బంధించలేకపోయారు, తమను తాము అదుపు చేసుకోలేకపోయారు, తమను తాము మరి దేవునికి అనుకూలంగా మలుచుకోలేకపోయారు. కాబట్టి ఈ రేకాబు కుమారులు, యెహోనాదాబు కుమారులు, రేకాబు కుమారులు వీరు వారి పితరులకు ఇచ్చిన గౌరవాన్ని ఈనాటి ప్రజలు దేవునికి ఇవ్వడం లేదు, నాకు ఇవ్వడం లేదని పాత నిబంధనలో యిర్మీయా గారికి నేర్పించి వారికి చెప్పిస్తున్నాడు దేవుడు. మరి ఈరోజు మనం కూడా అంతే, మనం కూడా అంతేనండి. మనం కూడా ఎవరో దేవుడు కాదు, ఒక యెహోనాదాబు మామూలు మనిషి చెప్పిన మాటను వారు పాటించారు. దేవుడు మనకి ఎన్ని మాటలు చెప్పాడు. మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18 వచనంలో మద్యముతో మత్తులై ఉండొకటి అన్నాడు. మద్యముతో మత్తులై ఉండొకటి, అట్టి దానిలో దుర్వ్యాపారం కలదని చెప్పేస్తే ఇంకో మద్యం తాగొద్దని దేవుడు చెప్తున్నాడు. సామెతల గ్రంథంలో అలాగే ఎన్నో గ్రంథాల్లో మద్యంతో మీరు మత్తులై ఉండొద్దని, ద్రాక్షరసం విక్రయింతల పాలు చేస్తుందని ఎన్నిసార్లు దేవుడు చెప్పినా సరే ఈరోజు సంఘాలకి వెళ్తున్న మనం, అంటే సంఘాలకు వెళ్తున్న వారు కూడా, ఈరోజు క్రైస్తవులని పిలువబడుతున్న వారు, ఆదివారం సంఘాలకు వెళ్తున్న వారు కూడా ఈ మద్యపానాన్ని దూరంగా ఉంచలేకపోయారు. ఆ మాటకు వస్తే సంఘంలో సంఘాన్ని నడిపిస్తున్న పెద్దలు కూడా కొన్ని సహవాసాల్లో మద్యపాన ఆసక్తులే వారు మందు తాగడం మనం చాలాసార్లు చూసే ఉంటాం. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు మనం చెప్పిన దాన్ని మనం పట్టించుకోవట్లేదు, మనం వినట్లేదు. ఒక్క మాట చెప్పాడు యెహోనాదాబు, మీరు తాగకూడదు అన్నాడు. ఆ ఒక్క మాటని ఆధారం చేసుకుని తమ జీవిత కాలం అంతా కూడా వారు అలా బ్రతికారే కానీ మద్యం వైపు కానీ, పొలాల వైపు కానీ, మిగతా వేటి వేటి వైపు కానీ వారు చూడలేదు. అందుకే చెప్పాడు, లోక భోగాలపై ఆసక్తి వారు చూపించలేదు. లోక భోగాలపై ఆసక్తి కనబరచకూడదని, లోక భోగాలకు లొంగిపోకూడదని వారికి ఒక ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞ ప్రకారం లోక భోగాలపై వారు కన్నులు నిలుపుకోకుండా వారి పితరుడి మాట వైపు నిలిపారు. మనకు కూడా దేవుడు చెప్పాడు, లోక భోగాలపై మీరు మనసుంచొద్దని చెప్పి చెప్తుంటే దేవుడు ఎన్ని మాటలు మనం చెప్పినా సరే ఆ మాటలను అనుసరించి మనం జీవించడం లేదు. కాబట్టి మనం ఆలోచించాలి. సంఘాలకు వెళ్తున్నాం కానీ, సహవాసాలు ఉంటున్నాం కానీ, మరి దేవుని వాక్యాన్ని వింటున్నాం కానీ దేవుని వాక్య ప్రకారంగా బ్రతకలేకపోతున్నాం. ఇదిగో రేకాబు కుమారులు, యెహోనాదాబు కుమారులు, యెహోనాదాబు మాటకిచ్చిన విలువ దేవుని మాటకి, జీవం కలిగిన దేవుని మాటకి మనం ఇవ్వలేకపోతున్నామని ఇది చాలా చింతించదగ్గ విషయమని ఈ ఉదయకాలంలో మనం గ్రహించగలిగితే మనం కూడా మనల్ని మనం సరి చేసుకుని, సంస్కరించుకొని దేవుని ఆజ్ఞల ప్రకారంగా, జీవం లేని యెహోనాదాబు చనిపోయాడు, జీవం జీవించలేడు, కానీ జీవం కలిగిన దేవుని మాటల ప్రకారంగా మనం నడుచుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.